చిరంజీవి గారు, మీ గృహప్రవేశం వీడియో నేను చూశానండి. సాధారణంగా గృహప్రవేశం అంటే ఎవరైనా సరే దేవుడి పటం, ముఖ్యంగా సత్యనారాయణ స్వామి పటం లాంటివి పట్టుకొని ఇంట్లోకి వెళ్తారు. మీరేమో ఏకంగా చిరంజీవి గారి ఫోటోతో ఇంట్లోకి గృహప్రవేశం చేశారు. ఇదేంటి ఇంత అభిమానం ఉంటుందా అనిపించింది నాకు. మీకెందుకు ఆలోచన వచ్చింది?
అది చిన్నప్పటి నుంచి నాకు అన్నయ్య అంటే ప్రాణం మేడం. నేను ఆయన్ని దేవుడిగానే కొలుస్తా వచ్చేవాడు. అంత అభిమానం, ఆ పిచ్చి, ప్రేమ, భక్తి, వీటన్నిటికీ ఇంకేదైనా పదం ఉంటే అదే అన్నయ్యకి. ఈ పదాలు కూడా చాలు. అంటే నాది ఎలా ఉంటుందంటే మేడం, నాకంటూ ఒక సొంత స్టైల్ లేదు, నాకంటూ ఒక సొంతగా మాట్లాడే సొంత స్టైల్ లేదు. అన్నయ్య విధానమే నాది, అంతే. ఈ మధ్యన వేరే ఒక ఆ సీరియల్లో ఒక వాళ్ళు మీ సొంతంగా ఏదైనా చెప్పండి అంటే నేను చెప్పలేకపోతాను, అన్నయ్య విధానమే వస్తుంది నాకు. అంత నేను అంత నేను ఓన్ చేసుకున్నాను. నేను నేను చిన్నప్పుడే అనుకున్నాను మేడం, నేను ఇల్లు కట్టుకుంటే అన్నయ్య ఫోటోతోనే గృహప్రవేశం చేయాలి, ఇంటి ముందు అన్నయ్య పేరు రాయించాలి, ఇది నా కోరిక. ఐఏఎస్ ఐపీఎస్ కాదు, అన్నయ్య ఫోటోతో గృహప్రవేశం చేశాను. ఎవరైనా అనుకోని don't care, ఏంద్రా అభిమా ఇట్లా అనుకుంటారు చాలామంది. నథింగ్, నేనేం పట్టించుకోవాలా. మా అమ్మ నాన్న అడ్డు చెప్పలేదు, మా మిస్సెస్ అడ్డు చెప్పలేదు, నా కూతురు అడ్డు చెప్పలేదు, ఎవరు అడ్డు చెప్పలే. అంటే నేను ఆయన ఎలా కొలుస్తాను వీళ్ళందరికీ తెలుసు. అందువల్ల ఆ చిన్నప్పుడు కోరిక నేను తీర్చుకున్నాను మేడం. నా నలభై ఏళ్ల శ్రమ ఇది.